Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
తిరుపతిలో దారుణ ఘటన జరిగింది. గంజాయి మత్తులో ఎంత దారుణానికి ఒడిగట్టారంటే ఆ వార్త చూస్తే ఇంత అమానుషంగా ప్రవర్తిస్తారా మనుషులు అనిపిస్తుంది. నమ్మకం మాటున నయవంచన అనమాట. స్నేహం పేరుతో దగా చేశారు. సంస్కారం పూర్తిగా మర్చిపోయారు. జీవితం గాడి తప్పింది. ప్రస్తుతం ఒక అభాగ్యురాలి జీవితంతో ఆడుకున్నటువంటి పరిస్థితి. మత్తులో అడ్డదారులు దొక్కేశారు. వికృత ఆటకు తెరలేపారు వాళ్ళు. ఏకంగా ఒక యువతి నిండు జీవితాన్ని నాశనం చేశారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ ఘటన తిరుపతిలో జరిగింది. కర్నూలు జిల్లా కల్లూరు మండలానికి చెందినటువంటి ఓ యువతి నాలుగేళ్ల కిందట తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి కోర్సులో చేరింది. కొంతకాలం కళాశాల వసతి గృహంలో ఉన్నారు. అదే సమయంలో విషపు స్నేహం ఆమె పాలిట పూర్తిగా శాపంగా మారిపోయింది. తిరుపతి గ్రామీణ మండలం పుదిపట్లలో నివాసం ఉంటున్న సహచర విద్యార్థిని సదాశివం ప్రణవ కృష్ణతో స్నేహం ఏర్పడింది. తరచూ ఆమె ఇంటికి వెళ్లేంతగా మారిపోయింది ఆ స్నేహం. అంతవరకు బాగానే ఉంది. ఫ్రెండ్షిప్లో ఇంటికి వెళ్ళటం, వీళ్ళు వెళ్ళటం, వాళ్ళు వెళ్ళటం కామనే కదా. ఈ సమయంలోనే ప్రణవకృష్ణ భర్త కృష్ణ కిషోర్ రెడ్డితో యువతికి పరిచయం ఏర్పడింది. అతడు కూడా బాకరాపేట ఎస్వియు లా కాలేజీలో చదువుతున్నాడు. ఇక్కడే వికృత చేష్టలకు ఆ దంపతులు ఇద్దరు ప్లాన్ చేశారు. ఈ దంపతులు గంజాయి మత్తుకి బానిసైపోయారంట. యాక్చువల్గా ఇంటికి రావటం పోవటం సో ఫ్రెండ్షిప్లో సహజం అనుకుంటే వీళ్ళిద్దరూ దంపతులు ఇద్దరు గంజాయికి బానిసైపోవటంతో ఆ యువతను ఏం చేశారు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇంటికి వచ్చేటటువంటి ఆ యువతికి కూడా గంజాయిని అలవాటు చేశారు. బిర్యానీలో గంజాయిని కలిపి యువతిని మైకంలోకి దించేశారు. ఆ సమయంలోనే కృష్ణ కిషోర్ ఆమెపై అత్యాచారానికి ఒడిగట్టాడు. వాటిని స్వయంగా భార్య ప్రణవకృష్ణ వీడియోలో చిత్రీకరించింది. అసలు ఎంత దారుణం అండి. ఫ్రెండ్షిప్లో ఒక అమ్మాయి ఇంటికి వస్తే భార్యాభర్తలు ఇద్దరూ కూడా వీళ్ళిద్దరేమో గంజాయికి అలవాటు పడిపోయి పూర్తిగా వీళ్ళు బానిసలైపోయారు. ఈ వచ్చినటువంటి ఫ్రెండ్ను కూడా గంజాయి అలవాటు చేసి ఆమె జీవితంతో ఏ విధంగా ఆడుకున్నారు. ఇక్కడ భర్త వీడేం చేశాడు, బిర్యానీలో గంజాయి పెట్టేసి పూర్తిగా బిర్యానీ తింటే గంజాయికి ఇదైపోయింది, మత్తులో మునిగిపోయింది ఆ ఇంటికి వచ్చిన ఫ్రెండ్. ఆ తర్వాత అత్యాచారం చేశాడంట. ఆ భార్య వీడియో తీసిందంట. అసలు ఎంత అమానుషం, ఎంత దారుణమా. వాటిని చూపించి మళ్ళీ బెదిరించే కార్యక్రమానికి తెరలేపారు వీళ్ళు. ఇప్పుడు ఆ అత్యాచారం చేశాడు భర్త, తర్వాత వాటిని వీడియోలు తీసింది భార్య. ఈ ఫోటోలు వీడియోలు ఆ యువతికి సంబంధించిన బంధువులకు పంపించి డబ్బులు డిమాండ్ చేశారంట. యువత నుంచి ఆ సమయంలో అత్యాచారం జరిగిన తర్వాత బంగారు ఆభరణాలు, తర్వాత ఆమె దగ్గర ఉన్న డబ్బులు లాక్కున్నారు. వీడియోలు తీశారు, ఫోటోలు తీశారు, వాటిని వాళ్ళకి పంపించి డబ్బులు డిమాండ్ చేశారంట.
ఇక కుటుంబ సభ్యులు పోలీసులకి ఫిర్యాదు చేశారు. పోలీసులకి ఫిర్యాదు చేస్తే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. నిందితులిద్దరిని కూడా ప్రస్తుతం అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో కృష్ణకుమార్ రెడ్డి అలాగే ఈ ప్రణవ్ కృష్ణ ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో లా కాలేజీ నుంచి కూడా సస్పెండ్కు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ఎంత దారుణం చూసారా? గంజాయికి బానిసలైపోతే ఎంత వికృత చేష్టలకు దిగుతారు, ఎంత దారుణాలకు తెగబడతారు. ఆమెని ఆమె జీవితాన్ని నాశనం చేయటమే కాకుండా నగలు డబ్బు లాక్కోవటం కాకుండా మళ్ళీ ఈ దారుణం చూడండి, ఆ ఫోటోలు వీడియోలు బంధువులు పంపించి మళ్ళీ డబ్బులు డిమాండ్ చేయటం అంట. ఎంత నీతి మాలిన కుక్కలు ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇంత దారుణమా అంటే ఇక్కడ ఐదు సంవత్సరాల కాలంలో, గత ఐదు సంవత్సరాల కాలంలో గంజాయి ఏ రకంగా ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసింది. అసలు ఈ ఘటనే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. తిరుపతిలో, మొన్న గుంటూరులో, తర్వాత విజయవాడలో, ఆ నెల్లూరులో, తర్వాత గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల గంజాయితో పట్టుబడినటువంటి పరిస్థితి మనం చూసాం కదా. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో కూడా అండి, గ్రామాల్లో కూడా గంజాయి వేళ్లునిగిపోయింది. ఎంత దారుణం! పిల్లలు తినే చాక్లెట్లలో స్కూల్ పిల్లలు, పదవ తరగతి పిల్లలు కూడా వాళ్ళు గంజాయిని తమ పుస్తకాల్లో పెట్టుకుని సేవిస్తున్నారంటే ఎంత దారుణంగా పరిస్థితి మారిపోయింది. మొన్న ఒక నియోజకవర్గంలో మహిళలందరూ కలిసి మూకుమ్మడిగా ఒక ఇరవై మంది వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేని మొరబెట్టుకున్నారు. మా పిల్లలు గంజాయికి బానిస అయిపోయారు, మా పిల్లలు అసలు మా చెప్పిన మాట వింటలేదు, బానిసలు మునిగిపోయి అసలు స్కూల్ కూడా పోవట్లేదు, ప్లీజ్ రక్షించండి అని చెప్పి వాళ్ళు వేడుకున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉంది రాష్ట్రంలో. గంజాయి ఆంధ్రప్రదేశ్గా గత ప్రభుత్వం మార్చేసింది. చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందంటే గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. అందుకే కదా ఇలాంటి వికృత చేష్టలు జరిగేవి, ఇలాంటి వికృతమైనటువంటి దారుణాలు, అమానుష ఘటనలు జరిగేది గంజాయి వల్లనే. ఈ గంజాయిని కూకటి వేళ్లతో పేకలించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, సార్ ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, దీని మీద మీరు సీరియస్గా దృష్టి పెట్టాలి సార్. ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి అకృత్యాలు, ఇలాంటి వికృత చేష్టలు, ఇలాంటి దారుణ ఘటనలు ఇంకా రాకముందు దీన్ని పూర్తి స్థాయిలో భూస్థాపితం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎక్కడైతే గంజాయి సాగు చేస్తుందో చేస్తున్నారో వాళ్ళందరూ కూడా లిటరల్గా కఠినంగా శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎవరైతే గంజాయితో పట్టుబడ్డారో, ఎవరైతే గంజాయి సాగు చేస్తున్నారో, ఎవరైతే గంజాయి రవాణా చేస్తున్నారో, ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో అనేకమైనటువంటి బృందాలను మీరు ఏర్పాటు చేసి, టాస్క్ ఫోర్స్ బృందాలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో దర్యాప్తు చేసి సో వాళ్ళ ఆట కట్టించాల్సిన అవసరం ఉంది సార్. సో డెఫినెట్గా గంజాయి ఎలాంటి దారుణాలు చేస్తుందో కళ్ళ ముందు కనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లల్ని అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు కదా. మన నంద్యాల దగ్గర ఒక చిన్న పాపని, వాళ్ళు కూడా మైనర్లే, చంపిన వాళ్ళు కూడా ముగ్గురు, పదవ తరగతి కూడా చదవలేదు వాళ్ళు. అలాంటి పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు ఎనిమిది సంవత్సరాల బాలికని తీసుకుపోయి చాక్లెట్ ఇస్తామని చెప్పి వేరే ప్రాంతాలకు తీసుకుపోయి, ఎవరు లేని చోటకు తీసుకుపోయి అత్యాచారం చేసి చంపేసి కెనాల్లో పడేశారండి. ఇంత దారుణం మొన్న ఈ మధ్య జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి. చాలా చోట్ల ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. చిన్న చిన్న పిల్లల్ని మానభంగాలు చేసి చంపేస్తున్న ఘటనలు మనకు కనిపిస్తున్నాయి. సో ప్రభుత్వం సీరియస్గా వ్యవహరించి గంజాయి లేని, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చాల్సిన అవసరం కనిపిస్తుంది. లేదంటే కనుక ఇలాంటి దారుణాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఈ తిరుపతిలో జరిగిన దారుణం, ఫ్రెండ్షిప్ అని చెప్పి ఇంటికి వస్తే బిర్యానీలో మత్తు మందు కలిపి గంజాయి కలిపేసి ఆమె స్పృహ తప్పి మత్తులో ఉండిపోయి ఆమెకి విచక్షణ ఏమి లేకుండా పోతే భర్త వాడు రేప్ చేస్తే దాన్ని ఫోటోలు తీసింది భార్య గంజాయి మత్తులో తీసి మళ్ళీ వాళ్ళకే పంపించి డబ్బులు డిమాండ్ చేయటమా? ఎంత దారుణం అండి. పోలీసులు సీరియస్గా వ్యవహరించాలి దీని మీద. ఆ భార్యాభర్తలు ఇప్పటికే లా కాలేజీ నుంచి సస్పెండ్ చేశారు. కఠినంగా వ్యవహరించాలి. ఈ గంజాయి మత్తుకు సంబంధించి జరుగుతున్న దారుణాలకు సంబంధించి చట్టాలు ఏదైనా మార్పులు చేయాలంటే చేయాలా. కఠినంగా వ్యవహరి వ్యవహరిస్తే కానీ చాలా దారుణమైనటువంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో చాలా సీరియస్గా వ్యవహరిస్తే తప్ప దీనికి అడ్డుకట్ట వేయలేం. ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఇక ఎట్లా ఉంటుందో.